15 లక్షలు ఇచ్చేస్తారు. ఆమె దాంట్లో వేస్తే మనకి 5 దాంతో మనం ప్రారంభం చేసాం. ఫస్ట్ కన్స్ట్రక్షన్ కొరకు అయిపోయింది. అదే మనం ప్రిపేర్ చేస్తే ప్రగతి వర్గాన్ని ఇచ్చిన వాళ్ళకి 5 లక్షలు. అట్లా చాలా మంది.
ఈరోజు పోతుందా బండి? తీసుకునే వాళ్ళు ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ సార్.
అవును సార్, మరి చాలా పెద్దది. 5 మంది దాకా ఉన్నారు సార్ ఇప్పుడు మనకు దాతలు.
అది అంటున్నాను నేను. బర్త్డే చూద్దాం, గవర్నమెంట్ బిల్డింగ్.
దీనికి క్రెడిబిలిటీ ఉంది సార్. దీనికి మంచి ఇది కాబట్టి ఎవరైనా దాతలు చాలా మంది ముందుకు వస్తున్నారు. సువర్ణ సువర్ణ పంట.
ఇవి నేను చెప్పలేదు కదా.
ఇది వెళ్ళానండి, ఇది వెళ్ళాను.
వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే దాన్ని ఎంక్వైరీ చేశాం మేము.
ఇప్పుడు మన పొలం కంటే ముందు అది చిన్నగా చేంజ్ చేసుకున్నారు.
అది ఎక్కేదో వాడి స్థలం నేనేం చేయాలి?
అవును.
ఇచ్చిలు కట్టియాలి ఇక. పాప వాడికి స్థలం.
మా సేవాభారతి తనకు తానుగా వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలతో పాటు ఇంకొకటి, ఈ మధ్యనే మహిళలకు కుట్టు శిక్షణా కేంద్రం కూడా ఏర్పాటు చేసి ఒక బ్యాచ్ పూర్తయింది. రెండో బ్యాచ్ 5వ డేట్ నాడు స్టార్ట్ అయింది. అంటే ఇటు విద్యార్థుల చదువు, దీంతో పాటు ఇంకో ప్రాజెక్ట్ కూడా అది స్టార్ట్ చేశాం. తర్వాత నూతన భవనం ప్రారంభమైన తర్వాత కొన్ని స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలు కూడా, కొన్ని స్కిల్ డెవలప్మెంట్ కూడా ఆలోచన చేస్తున్నాం. తర్వాత అంటే స్టడీ కావచ్చు, ఇంకా టెక్నాలజీ ఇట్లాంటివి కూడా ఆలోచన చేసి ముందుకెళ్ళాలనే ఆలోచన సేవాభారతి జగిత్యాల చేస్తుంది.
ఇంతకుముందే 5 లక్షలు మంజూరు చేశారు. మరి ఇప్పుడే ప్రకటించారు 10 లక్షల రూపాయలు నా వంతుగా ఇస్తానని చెప్పి.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మాకు
ఎప్పటికీ ఇలాగే ఆవాసానికి సహకరించాలని కోరుకుంటూ మన ఆవాస పక్షాన ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన ఆవాస ఆత్మీయులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై.
నేర్పుతూ దేశానికి ఒక సైనికులను తయారు చేసే విధంగా శిక్షణ ఇస్తూ ముందుకు తీసుకున్న సందర్భంగా మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన మన ప్రియతమ నాయకులు MLC జీవన్ రెడ్డి గారు మరియు కమిటీ పెద్దలందరికీ కూడా తెలియజేస్తూ.
ఆశ్రమ పాఠశాల నిర్మాణం సంబంధించి పెద్దలు శంకర్ గారు ఇప్పుడు వచ్చిండ్రో, నేను అప్పుడు ఒక 5 లక్షల రూపాయలు ఏదో అది నేను ఇచ్చిన గొప్పతనం కాదని, అసలు మాకు ఈ నిధుల కేటాయింపే ఇటువంటి వాటికి వెచ్చించడానికి మాకు ఇస్తారు. మాకు ఇచ్చే నిధులు ఏదైతుందో, మా డిస్క్రిషన్ అనేది ఏదైతుందో దాన్ని వినియోగించి ఇటువంటి సత్కార్యాలకు వినియోగింపబడాలి. ఆ సత్కార్యానికి వినియోగింపబడే అవకాశం మీరు మాకు కల్పించారు. అంటే సత్కార్యాన్ని వినియోగింపబడే అవకాశం మీరు మాకు కల్పించారని చెప్పంటున్నాను.
ఇవ్వాలనేటువంటి గొప్ప మనసు ఉండాలి కదా సార్.
ఇదే తప్పని నేను ఏమంటున్నా, మేము పెట్టే దాన్ని మేము ప్రతిపాదించే ఒక పనులలో మేము కుల సంఘాలు పెడతామే, కుల సంఘాలు ఆకర్షించాలని, కుల సంఘాలు ఆకర్షించాలని చెప్పి పెడతామని చెప్పి అంటున్నాను. రాజకీయ వాళ్ళ మద్దతు పొందే ఒక ప్రయత్నంలో భాగంగా పెడతామని చెప్పి అంటున్నాను. మీరు మీ కులం లేదు, మీ కులం లేదు, మతం లేదు, ఏదైతుందో క్రమశిక్షణ ఒక ప్రధాన లక్ష్యంగా చెప్పంటున్నాను. క్రమశిక్షణ ప్రధాన లక్ష్యంగా చెప్పంటున్నాను. ఇలా హిందూ సాంప్రదాయం, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ఏదైతుందో ఈ భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు నిర్మాణానికి తోడ్పడే విధంగా ఈ విద్యార్థులు తీర్చిదిద్దాలని ఒక సంకల్పంతో ఈ నిరుపేద వర్గాలను ఇక్కడ మీరు చేర్చి ఏదైతుందో వారికి ఒక ఆశ్రమం కల్పించి వారి భవిష్యత్తు తీర్చిదిద్దుతున్నట్టు ఒక గొప్పతనం ఇలా మీది అని చెప్పండి. నాకు తెలిసి నాకు ఒక ఫామ్ సర్వెంట్ ఉండే సంపత్ అని చెప్పాను. నాకు ఇక్కడ కొండగట్లో షిప్ ఫామ్ ఉన్నది. అక్కడ ఇద్దరు భార్య భర్తలు, ఇద్దరు హ్యాండిక్యాప్, ఇద్దరు అంటే కులాలకు అతీతంగా పెళ్లి చేసుకున్నారు. ఆ సంపత్ కొడుకు ఇక్కడ ఉన్నారు వారు ఇక్కడ
ఉన్నారండి.
ఉన్నారు ఉన్నారు, జాయిన్ చేయాలి వచ్చారు.
నాకు తెలియదు, నేను చేస్తేనే చెప్పలే.
వాళ్ళే వచ్చారు.
అదే అంటూ నేను చెప్పలే, నేను చేర్చలే.
ఇప్పుడు మరి ఉన్నాయా సార్ మన మల్లేజీ?
అరవింద్ అండి, సంపత్ వాళ్ళ బాబు.
దాని
తెలుసా సార్? తెలుసా నీకు? నేను వీడినంటున్నా సార్ తెలుసా నీకు?
నాకు తెలియకూడదు అంటే నేను ప్రామిస్ చెప్తాను, చెప్పలే, చేర్చలే.
మీరు పంపలేదు, మీరు పంపలేదు. మామూలుగా జనరల్ కూడా వచ్చారు.
వాళ్ళు వచ్చి ఏదైతుందో ఆ పిల్లోని ఇక్కడ చేర్చిన నిజంగా నేను సంతోషపడ్డా అని చెప్పి అంటున్నాను. అంటే కనబడతాడు ఏంటంటే పిల్లోడు అని చెప్పి, మీ చెల్లి ఇంతకంటే హుషారు ఉంది, మీ చెల్లి ఇంతకంటే హుషారు ఉంది. నువ్వు నెక్స్ట్ ఇయర్ మీ చెల్లిని తీసుకొచ్చి ఇక్కడ చేర్పించాలి. ఇక్కడ వాళ్ళ ఇక్కడ భగిని అని చెప్పి పక్కన ఉన్నది బాబు. నువ్వు చదువుతున్నావు, మనం మున్పేటకి చెప్తున్నావా? బాగా చదువుతున్నావా? ఇప్పుడు ఏ తరగతి? సెవెంతా? సెకండ్. మరి అంటే ఏడు తగ్గట్టు అనుకోకు, నువ్వు పైకి పోవాలి. నువ్వు ఆలస్యమైన చదువు కాబట్టి సెకండ్ ఉండవు బిడ్డ. నువ్వు తొందరగా 5వ తరగతి పోతావు. నెక్స్ట్ ఇయర్ నేను ఫిఫ్త్లో చేర్పిద్దా, నెక్స్ట్ ఇయర్ ఫిఫ్త్లో చేర్పిద్దా. అంత పట్టుదలతో చదవాలి బిడ్డ. నువ్వు మీ నాన్న అమ్మాయి ఏదైతుందో వాళ్ళు పాపం కష్టపడి ఏదైతుందో వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు. నిజంగా కూడా ఇంత పేదవర్గం కదా అంటే both of them are handicap. Both పాపం తల్లికేమో చేయలేదు సంపద అని చెప్పని యాదవ్,
మేము లేను చూస్తాం కదా, బాధ అనిపిస్తుంది.
మేము పోయినాం అప్పుడు ఆమెకు పోయినప్పుడు చేయలేదు మేము.
తల్లి చేయలేదే. తల్లి ఏదైతుందో ఒక గౌడ్ కుటుంబం తల్లి, బోయిన్పల్లి మండల ఏదో గ్రామం ఉన్నదన్న. నేను మంత్రి ఉండగా గ్రామం సందర్శించి ఆ పాప అప్పుడు 4 ఏళ్ళు 5 ఏళ్ళ పిల్ల, నాకు తెలియదు అప్పుడు. ఆ కుటుంబం తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు, అనాథ పిల్లలు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండేవి. అంటే నేను గవర్నమెంట్కి వెళ్ళి ఎట్లా చేయాలి ఏంటి చెప్పి ఆలోచన చేసి ఒక స్థలం ఇప్పించి, ఒక గుంట భూమి ఇప్పించి నేను సొంతం ఇల్లు కట్టించాను. నేను సొంతం ఇల్లు కట్టించాను బోయినపల్లి మండలం. నా సొంత ఒక పెద్ద పాప మిగతా వ్యక్తిగతంగా నేను చేసే సాయం నేను చేస్తా, తప్పకుండా ఈ ఆశ్రమ పాఠశాల నిలబెట్టడం నా వంతు బాధ్యత భావిస్తా అని చెప్పి అంటున్నా. మీరు పిల్లలందరూ బాగా చదువుకోవాలి, విద్యావంతులు కావాలి, బుద్ధిమంతులు కావాలి. మాకు అప్పటికి ఇప్పటికీ మీకు సౌకర్యాలు మెరుగైన, మేము చదువుకున్నప్పుడు మాకు ఇన్ని సౌకర్యాలు లేవు. ఏదో మీరు కష్టపడి చదువుకొని ఏదైతుందో వాళ్ళు ఈ స్థాయికి ఎదగలిగామని చెప్పి అంటున్నాం. మీరు కూడా ఏదైతుందో మీకు సదుపాయాలు కలుగుతున్నాయి. మేము చదివించడానికి, ప్రోత్సహించడానికి, మీ సౌకర్యాలు కల్పింపచేయడానికి ఏదైతుందో వాళ్ళు ఇటువంటి పెద్దలు శంకర్లాల్ గారి యొక్క పెద్దలు మీకున్నారని చెప్పి అంటున్నారు. మీరు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా అందరూ కూడా విద్య పట్ల దృష్టి కేంద్రీకరించి మీరు ఉన్నత చదువులు పోయి ఒక మంచి భవిష్యత్తును మీరు తీర్చిదిద్దుకోవడంతో పాటుగా ఈ దేశ భవిష్యత్తు కొరకు, ఈ దేశ భవిష్యత్తు కొరకు అని చెప్పి అంటున్నాను. మీరు ఈ దేశాన్ని ఏదైతుందో ఒక అంటే ప్రపంచంలోనే ఒక అగ్రరాజ్యంగా నిలబెట్టే విధంగా మీరు తోడ్పడాలని చెప్పి నేను కోరుతూ నాకు అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటున్నా. జై హింద్. జై భారత్.